అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఒకరొకరు మధ్య స్టేజ్ మీద ఉండి చర్చలు జరుపుతారు. కమలా హ్యారిస్, ట్రంప్ అట్ట ఒకరొకరు మేము ఇట్ట చేస్తాం దేశానికి, లేకుంటే ఇలా చేస్తామని చెప్పని వాళ్ళు చర్చలు జరిపి దాన్ని బట్టి జనాలు ఓట్లేస్తారు. మన ఆంధ్రాలో సపోజ్ అలాగని చర్చలు జరపాలంటే మామూలుగా సభకు పోతారు, అందరూ వాదించుకుంటారు. ఈ మాదిరి ఈ కార్యక్రమాలు మేము చేస్తాము, మీరేం చేస్తున్నారని చెప్పని వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతారు, తెలుగుదేశం వాళ్ళు మేము ఇది చేసామని చెప్తారు. ఇలా సభలో మాట్లాడతారు, బడ్జెట్ ప్రవేశపెడతారు, అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు ఒకరున్నప్పుడు ఒకరు, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సపోజ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం సభకు పోదు, తెలుగుదేశం సభ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు సభకు పోరు. కనీసం అక్కడ డిబేట్ కానీ కనీసం బిల్లులు పెట్టేది కూడా వీళ్ళు ఒకరికొకరు పోవడం లేదు. అదే కానీ వీళ్ళు ఎలక్షన్ ముందు డిబేట్ పెట్టే పని అయితే ఇంకా తమాషగా ఉంటుంది. ఒకరొకరు బూతులు తిట్టుకునేది, నేను జైలుకి పంపిస్తాను, మీ పార్టీ వాళ్ళందరినీ ఎత్తి బయట పారేస్తానని చెప్పని ఒకరొకరు బళ్ళు తిట్టుకొని బళ్ళు తమాషగా ఉండు. అలా కాకుండా అమెరికా మాదిరిగా అధ్యక్ష ఎన్నికల్లో చర్చలు జరపడం, డిబేట్ జరపడం, దేని మీద పాలసీల మీద డిబేట్ జరపడం, ఇలా అనేక రకాలు బయట కూడా ఇలా ఉంటుంది. అలా కాకుండా కనీసం వీళ్ళు సభకు పోయి, ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు కూడా సభకు పోయి ఇక్కడ ఆయన ఏం ఇప్పుడు వరదలు వచ్చినాయి విజయవాడలో, వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి వీళ్ళు అందలేదు, ఇంకా ఇంకా ఇలా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పని విషయాలన్నీ వీళ్ళు చర్చించాలి సభలో పెట్టుకొని ఇమీడియట్గా. ఆ తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పుడు వచ్చుండి అప్పుడు అనేక విషయాలు వాళ్ళు చర్చించాలా. వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మైక్ ఇయ్యరని చెప్పని వాళ్ళని అవమానిస్తారు, మేము కొద్దిమంది ఉన్నాము, ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారని చెప్పని అప్పుడు తెలుగుదేశం వాళ్ళు బాగాలేదు. ఇప్పుడు కూడా వీళ్ళు ఎక్కువ ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, జనసేన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అందుకని మేము రాము, తెలుగుదేశం మాకు ప్రతిపక్షం హోదా ఇస్తే వస్తానని జగన్ గారు చెప్పారు. వాడు ప్రతిపక్షం హోదా ఇచ్చే అంతమంది ఎమ్మెల్యేలు మీ దగ్గర లేదు, కానీ వాళ్ళు ఇయ్యలేదు. అలా ఒకరొకరు తిట్టుకోవడం, బయట తిట్టుకోవాల్సిందే, బయట చేసుకోవాల్సిందే. కనీసం సభలో బిల్లులు ప్రవేశపెట్టేటప్పుడైనా వాళ్ళ నోటికి ఎక్కువ ఇంకా కేటాయించాలా, వీటికి ఇలా కేటాయించాలా, ఇది అనవసరం కేటాయిస్తున్నారని చెప్పని అక్కడన్నా చర్చించుకోవాలా. అది లేదు, ఇది లేదు. ఇది మన ఇండియా పరిస్థితి.